నమస్తే అండి, నా పేరు గాయత్రి దేవి. ఈరోజు వీడియోలో మామిడల్లంతో పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. కొన్ని ముక్కలు ఊరపెట్టాను, ఒకసారి చూద్దాము. మామిడల్లం గార్డెన్లోనే పండింది, చాలా హార్వెస్ట్ చేశానండి. కొంత ఇంకా భూమిలోనే ఉంది, కొంత తీసి తెలిసిన వాళ్ళందరికీ ఇచ్చాను. ఇదిగోండి, ఇది నిమ్మకాయ మామిడల్లం కలిపిన పచ్చడి, అంటే ఉప్పు ఆవకాయలాగా తయారు చేస్తున్నాను. ఇదిగోండి, ముందు మామిడల్లం చక్కగా కడిగేసాను. కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో పట్టించి ముద్ద చేసేసాను. నిమ్మకాయలు బాగా కడిగి అవి కొంచెం ఎండలో ఆరపెట్టిన తర్వాత ఇలాగ ఒక నిమ్మకాయ 4 ముక్కల క్రింద కట్ చేశానండి. కట్ చేసేసి ఉప్పు పసుపు వేసి ఒక 10 రోజులు ఇది అలా మనం కొంచెం ఊరపెట్టాలి. అప్పుడు ఈ నిమ్మకాయల్లో ఉండే నీరంతా వచ్చేస్తుంది బయటకు, ముక్కలు కూడా మెత్తగా అవుతాయి. అప్పుడు మనం కారం వేసేసి కలిపి తరువాత ఆవాలు, మెంతులు, జీలకర్ర ఫ్రై చేసేసి మిక్సీ పట్టించాలండి. మిక్సీ పట్టించి అంటే ముందు ఈ మనం 10 రోజులు ఊరపెట్టి ఉంచుతాం కదా, ఇదంతా వెడల్పు బౌల్లోకి వంపేసి అప్పుడు దాంట్లో కారం, మెంతులు, ఆవాలు, జీలకర్ర వేపి పొడి చేసుకుంటాం కదా, ఆ పొడి వేసేసి కలిపి తరువాత నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ తాలింపు వేస్తాం కదా, మామూలు సన్ఫ్లవర్ కాకుండా పచ్చళ్ళు వేటికైనా నువ్వుల నూనె కానీ పల్లీ నూనె కానీ మంచిదండి, టేస్ట్ బాగుంటుంది. అప్పుడు నూనెలో శనగపప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి తాలింపు పట్టించి ఇందులో కలిపేయాలి. మనకు ముక్కలు మునిగేలాగా వేస్తే పచ్చడి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. తడి చేతులు తగలకూడదు, అంతే. ఇది ఉప్పు ఆవకాయ చేయటానికని ఉంచాను. నిమ్మకాయ, మామిడల్లం ఆవకాయ ఇది. ఇగోండి, ఇవి ఊరపెట్టాను మామిడల్లం ముక్కల్ని అండి. ఇవి శుభ్రంగా కడిగి ఇవి కూడా సేమే పైన పొట్టంతా తీసేసాను. ఇలాగ నిలువుగా ముక్కలుగా కట్ చేసేసి ఉప్పు, పసుపు, నిమ్మరసం పిండి, ఇగోండి పచ్చిమిరపకాయ ముక్కలు వేసానండి. కొంచెం కారం కూడా వేసాను. ఇవి ఒక వారం రోజులు ఊరపెట్టి ఉంచేయాలి. కాకపోతే రోజు కూడా రోజుకు ఒకసారైనా కలపాలి. పైనుంచి ఇలాగా ముక్కలు మొత్తం ఒకసారి కలిపితే నిమ్మరసం అంతా పట్టి టేస్ట్ బాగుంటుంది. పెరుగన్నంతో తినడానికి చాలా బాగుంటాయండి. ఇవి కూడా రోజుకు ఒకసారైనా మొత్తం ముక్కలంతా కలపాలి. ఎప్పుడైనా ఎవరైనా ఆవకాయ చేసేటప్పుడు ముందు ముక్కలు ఊర పెడితే ఇలాంటి జార్లో కాకుండా వెడల్పుగా ఉంటుంది కదా స్క్వేర్ టైపు, ఆ జార్లో అయితే మనం ముక్కలు కలుపుకోవడానికి బాగుంటుంది. చూసారు కదండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.